హాయ్ అండి. పప్పు చక్కగా ఉడికిందండి. పప్పులోకి రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, ఒక ఐదారు చిన్న చిన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలండి. వీటిని ఇలా వేసుకుని నేను వేపుకుంటాను. పప్పు నేను ఎలా వండుతున్నానండి, మీరు ఎలా వండుతారో నాకు కామెంట్లో పెట్టండి. నేను వండుతూ కడ వరకు చూడండి, చూపిస్తాను. ఉల్లిపాయలు టమాటాలు వేగేలోపు నేను ఈ పప్పును రుబ్బేస్తానండి. రుబ్బు పెట్టుకున్న పప్పు అండి. తాలింపు దినుసులు అర టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు. వీటిని దోరగా వేయించుకుంటానండి. పప్పు మీరు ఎలా వండుకుంటారో నాకు చెప్పండి ఫ్రెండ్స్. ఎప్పుడూ ఒకేలా కాకుండా నేను ఇలా ట్రై చేస్తున్నాను. హోటల్లో లాగా చాలా టేస్ట్గా ఉంటుందని హోటల్లో బ్రదర్ చెప్పాడండి టిఫిన్ చేస్తాకి వెళ్తే. జంగారెడ్డిగూడెం మా ఆయన నేను కలిపి టిఫిన్ చేయడానికి వెళ్ళామండి. సాంబార్ ఇడ్లీ అయితే తిన్నాం మేము. పప్పు ఇలా టేస్ట్గా ఎలా వండుతారు అన్నయ్య అంటే ఇలా ఇలా వెయ్యాలని చెప్పాడండి అన్నయ్య. హోటల్లో చెప్పినట్టుగా అన్నయ్య చెప్పినట్టుగా నేనైతే పప్పు ఇలా చేస్తున్నానండి. రుచికి సరిపడా ఉప్పు, ఇందాక పసుపు పప్పులో వేసాను కదండి, కొంచెం పసుపు, కొంచెం కారం, కొద్దిగా ధనియాల పొడి, కసూరి మెంతు.
రెండు రెమ్మలు కరివేపాకు. అంతేనండి, దాల్ పప్పు రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చూడండి, చక్కగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను పప్పు ఇందులో వేసేస్తానండి. కొంచెం నీళ్ళు పోసుకొని అంతేనండి, సింపుల్గా పప్పు రెడీ అయిపోయింది. కొంచెం రెండు నిమిషాలు ఒక మంట తగలనిచ్చి కట్టేయడమేనండి. అంతేనండి, దాల్ తడకా పప్పు రెడీ. తినేద్దాం, వచ్చేయండి అందరూ. బాయ్ ఫ్రెండ్స్, నాకు గేదెల కాడకి టైం అవుతుంది. సరేనండి,
అయ్యా
టైం ఆరు పది నిమిషాలు అయింది.
లేట్ అయిపోయింది. నేను వెళ్తున్నాను, కదా నువ్వు
అలుగుచ్చుకెళ్ళవా,
నువ్వు తెస్తావా
పట్టుకెళ్ళు.
రా. పని. హాయ్ అండి, ఈరోజు జాడిచేలోకి మామిడి మొక్కలు ఉంటే పుడతాకు వచ్చామండి. ఎంత చిరాగ్గా ఉందో చూడండి. ఇదంతా శుభ్రంగా బాగా చేసుకుంటా పళ్ళేలు వేయాలంట కమ్మూరు చెప్పారు, చేస్తున్నామండి. ఇదంతా గడ్డే తసది కదులుతలేదు అసలు పని. ఎంత కాడుందో అంతలేని కాడ.
ఎంతలా ఉందో చూడండి మొదల కాడ.
బాగుందా? కొట్టారు.
ఇక్కడే పెట్టాలేమో.
ఆగా ఒకసారి.
నేను నుంచుంటాను ఇప్పుడు అది.
ప్రతి చుక్కలో ఏమన్నదో.
ఇద్దరు బాగా పడేలాగా.
చేస్తాను.
అమ్మో, కోళ్ళందరూ చూసేస్తారు.
గడ్డి లాక దేంతో
ఆయండి కమ్మరు వచ్చారు చూడండి. ఈయనకే మేము పని చేసేది ఇవాళ జాడిసేలో.
అసలు నీకు అసలు టైర్ కూడా చాలదు.
ఉన్నాయి కాలిపో శుభ్రంగా.
ఇవన్నీ కమ్మలంటే చూడు, అది అంటిందేనా అవతాడు?
ఆ?
అంటించింది, అవన్నీ అదే అంటించేసింది.
ఏడాన నా కూర పచ్చడి వేసుకున్నాను నేను.
తద్భలే. మీ మామకు మళ్ళీ చేస్తున్నావు, మీ మామల అలవాటు వచ్చింది తల్లి నీకు.
ఏ మామ రాణి మామ
వాళ్ళిద్దరు ఎవరు తినరా? అరే ఎంతిరా తీసే ఏ సార్లు.
పడి పడిపోయింది. పెరుగానం తింటే బాగుంది, అటు ఇటుగా ఉంది.
గురించే ఆగింది.
ఇది అరకొచ్చే పండ.
చెట్లు పట్టాలు రోజు వచ్చేస్తున్నారు రెండుకి.
ఎవడా
ఉంది ఉంది.
విజయేంద్ర వర్మ కట్టేది.
తగిలితే దాన్ని ఎక్కడే చేస్తా తగలకపోతే అది ఎందులో పడదా ఇప్పుడు ఎక్కడ చేస్తారు దాన్ని?
ఈ నడతావా లాగి?
నలభై.
సో
లైకులు.
ఏసీ గదుల్లో ఉన్న వాళ్ళకైతే కొడతారు వాళ్ళమంటాడు.